ఒక పక్క దేవుడి దర్శనం, మరోపక్క బీచ్. కుటుంబం అంత కలిసి ఒక ట్రిప్కి వెళ్ళాలి అంటే ఇంట్లో పెద్దలు ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అని, పిల్లలు సముద్ర తీరంలో ఎంజాయ్ చేసే ప్రదేశాలకి వెళ్ళాలని పెద్ద చర్చే నడుస్తుంది. ఈ రెండు కండిషన్స్ కాంబోలో మనకు చాలా ప్రదేశాలు దగ్గర్లోనే ఉన్నాయి. ఒక పక్క దేవుడి దర్శనం, మరోపక్క బీచ్ సహా వాటర్ స్పోర్ట్స్తో ఎంజాయ్ చేయగలిగే ప్రదేశాలు చూద్దాం. మురుడేశ్వర్ ఒకే చోట రెండు విభిన్న ఎక్స్పీరియన్స్లను అందిస్తుంది. ఒక పక్క ప్రశాంత బీచ్, మరోపక్క భారీ శివుడి విగ్రహం. చూస్తుంటే చూస్తూ ఉండిపోవాలనిపించే రూపం ఆ పరమశివుడిది. పవిత్ర పుణ్యక్షేత్రం. ఇక్కడ గోపురం ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడి బీచ్లో ప్రశాంతమైన అలలను ఎంజాయ్ చేయడంతో పాటు బోట్ రైడ్, వాటర్ స్పోర్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఉడుపి భక్తి, ప్రకృతి రమణీయత కలిగలిసిన ప్రదేశం. ఇది మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో ఉంది. ఇక్కడి శ్రీకృష్ణ ఆలయం ఆధ్యాత్మికతను అందిస్తే, బీచ్ లవర్స్కి Malpe beach, Saint Mary's island వంటి ప్రదేశాలు ఆనందాన్ని అందిస్తాయి. Boat rides, water sports, floating bridge walk వంటి ఎన్నో ఇతర ప్లేసెస్ని కూడా ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. గోకర్ణ ఇది ప్రసిద్ధ శివాలయం. ఇక్కడ ఎన్నో పితృతర్పణ కార్యక్రమాలు నిత్యం జరుగుతుంటాయి. గోవా మాదిరి ఇక్కడ బీచుల్లో కూడా ఫారినర్స్ ఎక్కువగా కనిపిస్తుంటారు. పార్టీ కల్చర్ కూడా చొచ్చుకొచ్చేసింది. వాటర్ స్పోర్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. పూరీ జగన్నాథ్ ప్రపంచ ప్రఖ్యాత జగన్నాథ ఆలయం కృష్ణ భక్తులకు పవిత్ర పుణ్యక్షేత్రం. ఇది ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ఇక్కడున్న పూరీ బీచ్ అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. జగన్నాథ ఆలయం మనశ్శాంతిని అందిస్తే, రథయాత్ర మిమ్మల్ని భక్తి పారవశ్యంలో పూర్తిగా మునిగిపోయేలా చేస్తుంది. ఒడ్డున కూర్చుని అలా అలలను ఆస్వాదించడానికి పూరీ బీచ్ పర్ఫెక్ట్ ప్రదేశం. ఫ్యామిలీతో కలిసి వారం రోజులైనా ఈజీగా ఎంజాయ్ చేసేయొచ్చు. రామేశ్వరంలో ప్రసిద్ధ రామనాథస్వామి ఆలయం ఉంది. ఇది హిందువుల నాలుగు చార్ ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది తమిళనాడులో ఉంది. రామేశ్వరమే ఒక ద్వీపం. పక్కనే ధనుష్కోడి కూడా ఉంటుంది. దీన్ని లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళితే సముద్రం మీద బ్రిడ్జిపై ట్రైన్లో ప్రయాణం ఒక మరుపురాని అనుభూతినిస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.